మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి కుమారుని కనతనికి ఇమ్మానుయేలుని పేరు పెట్టెను. ప్రియ స్నేహితులారా, ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న ప్రత్యేకమైన మాట ఏమనగా, ఇశ్రాయేలు ప్రజలను దావీదు వంశస్థులారా అని ఇక్కడ ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనగా, ఓ ఇశ్రాయేలు ప్రజలారా, ఓ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు జీవిస్తున్న వారలారా, మీకు ఒక ఆశ్చర్యకరమైన సంగతి నేను తెలియచేస్తూ ఉన్నాను. ఏమిటంటే, కన్యక గర్భవతి కుమారుని కంటుందని ప్రవక్త ప్రవచనమెత్తి చెబుతూ ఉన్నాడు. ఏమంటే అప్పటికి యేసుక్రీస్తు వారి భూలోకానికి రాలేదు. ప్రవచన నెరవేర్పు జరగటానికి ఎంతకాలం పట్టిందో ఆలోచన చేయండి. యెషయా గ్రంథం క్రీస్తుకు పూర్వము ఆరు వందల ఆరవ సంవత్సరములో వ్రాయబడింది. ఇశ్రాయేలు ప్రజలు ఆశ్చర్యపోయే మాట, ఇశ్రాయేలు ప్రజలు ఆనందపడే మాటను ప్రవక్త ప్రవచనమెత్తి మాట్లాడుచున్న మాట. కన్యకేమిటండి గర్భము ధరించటము, ఇది చాలా విచిత్రము కదా అని ఆనాడు వారు ఆలోచన చేసి ఉంటారు. ఆ కన్యక గర్భాన్ని పుట్టిన ఆ యొక్క దేవదేవుడే, ఆ కుమారుడే, ఆ యేసుక్రీస్తు ప్రభువారే ఇమ్మానుయేలుగా వస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇమ్మానుయేలు అనగా అర్థము దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఈనాడు ఆయన విడిచిపెట్టలేదండి. వారి పాపశాపముల చేత, అవిధేయత చేత, నిర్లక్ష్యము చేత, అహంకారము చేత దేవుని ఆయా సమయాల్లో వారు విడిచిపెట్టారేమో కానీ ఆయన ఏమాత్రం విడిచిపెట్టలేదండి. ఆయన ఇమ్మానుయేలుగా మీకు తోడుగా ఆయన వస్తూ ఉన్నాడు, మీతోనైనా ఉంటాడు, ఆయన శరీర రూపాన్ని దాలుస్తాడు, గనుక మీరు భయపడవలసిన పని లేదు అని ప్రవక్త మాట్లాడుచు ఉన్నాడు. నా ప్రియ స్నేహితులారా, ఆలోచన చేస్తున్నారా? ఆ ఇమ్మానుయేలు దేవుడే ఈ రోజున మనకు తోడై ఉన్న దేవుడు, మనలను ప్రేమించిన దేవుడు, మనలను హత్తుకున్న దేవుడు, మనల్ని నడిపిస్తున్న దేవుడు ఆయనే కదా. ఆయన పేరే ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు దేవుడుగా ఆయన ఉన్నారు. గనుక తోడైన దేవుణ్ణి మర్చిపోవద్దండి, తోడైన దేవుణ్ణి విడిచిపెట్టవద్దు. దేవుణ్ణి విడిచిపెట్టి ఈ లోకములోకి వెళ్ళిపోతే ఆయన ఎంత బాధపడతాడో ఒక్కసారి ఆలోచన చేసి దేవుని తోడు కోరుకోవాలి. ఇశ్రాయేలు ప్రజల దేవుని తోడుంది కనుక ఈ భూప్రపంచములో బహు శ్రేష్టమైన దేశముగా, ఒక ఉన్నతమైన దేశముగా దేవుడు వారిని ఆశీర్వదించారు. కాబట్టి మన జీవితాల్లో కూడా ఆయన తోడు ఎంతో అవసరమై ఉన్నది. కష్టముగా ఉందా, ఇబ్బందులు ఉన్నాయా, కొరతలు ఉన్నాయా, దేవుని తోడు కోరుకోండి. ఖచ్చితంగా దేవుడు తోడయండి కాపాడి సహాయం చేస్తాడు. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. ఈ దినాన్న ప్రత్యేకంగా మీరు మాతో మాట్లాడారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దావీదు వంశస్థులతో మాట్లాడినట్లుగా ఈనాడు మాతో మీ వాక్యము ద్వారా మాట్లాడారు. ఆయన ఇమ్మానుయేలు అనగా తోడయుండే దేవుడు, ఆయన విడిచిపెట్టే దేవుడు కాదని మీరు మాట్లాడుతూ వచ్చారు ప్రభు. అవును నాయనా, మమ్మల్ని విడిచిపెట్టేస్తే మేమేమైపోదామో. ఈ పదకొండు నెలలు కాపాడి పన్నెండు నెలల్లో మమ్మల్ని నడిపించిన దేవా నీకు స్తోత్రం. ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక, ఆమేన్.